బాల్య వివాహాలను నిర్మూలించాలంటే సామాజిక భాగస్వామ్యం ఎంతో కీలకమని, అందుకు అందరం కలిసి బాల్య వివాహాలను నిర్మూలించాలని, ప్రోత్సహించవద్దని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీవాణి అన్నారు. బుధవారం యాక్షన్ ఫర్ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్స్ సంస్థ Just Rights for Children's Alliance ఆధ్వర్యంలో స్థానిక ఇమాం నగర్ మోడల్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆమె పాల్గొని ముఖ్య అతిథిగా మాట్లాడారు.
బుధవారం యాక్షన్ ఫర్ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ సంస్థ Just Rights for Children Alliance ఆధ్వర్యంలో సూర్యాపేట స్థానిక ఇమాం నగర్ మోడల్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీవాణి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఈరోజు దేశవ్యాప్తంగా బాల్య వివాహాల నిర్మూలనకై అన్ని జిల్లాల్లో ఒకేసారి ప్రతిజ్ఞ చేస్తున్నారని, ఇది బాలల యొక్క భవిష్యత్తుకు ఎంతో కీలకంగా మారనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బాల్య వివాహాలు అనేవి ఒక సామాజిక దురాచారమని, అనాదిగా కొనసాగుతున్నటువంటి ఈ అసాంఘిక దురాచారాన్ని అందరం కలిసి సమూలంగా నిర్మూలించాలని, బాల్య వివాహం అనేది లేని సూర్యాపేటకై నిరంతరం శ్రమించాలని కోరారు. జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో అనునిత్యం గ్రామ స్థాయిలో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని, పారాలీగల్ వాలంటీర్ల ద్వారా బాలలకు ఉచిత న్యాయ సహాయం అందిస్తున్నట్లు తెలిపారు. బాలలకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే 5100కు తమ దృష్టికి తీసుకువస్తే తక్షణమే పరిష్కారం అందిస్తామని తెలిపారు. అదేవిధంగా జిల్లా సంక్షేమాధికారి నరసింహారావు మాట్లాడుతూ, సంక్షేమ శాఖ ద్వారా జిల్లా బాలల పరిరక్షణ విభాగం ద్వారా బాలబాలికల శ్రేయస్సుకై అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. అనంతరం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ప్రతిజ్ఞ జరిగే సమయంలోనే బాలబాలికలు అందరి చేత న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శ్రీవాణి బాల్య వివాహ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల పరిరక్షణాధికారి రవికుమార్, ఎయిడెడ్ సంస్థ జిల్లా కోఆర్డినేటర్ కె శ్రీనివాస్, టీం సభ్యులు ఒగ్గు సోమన్న, వెంకటేష్, అలేందర్, అంజలి, కళాశాల ప్రిన్సిపల్ రమేష్, బార్ అసోసియేషన్ బాధ్యులు సుదర్శన్, మల్లయ్య, ప్రవీణ్, మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం శివకుమార్, సతీష్, కళాశాల బాధ్యులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీ దగ్గర పుస్తకాలు ఉండకపోవచ్చు, మీ టీచర్లు రాసుకుంటారు, తర్వాత మీకు చెప్తారు. 15100 చెప్పండి ఒకసారి. 151 మళ్ళీ కాల్ వస్తుంది, పలానా వాళ్ళకి ఇక్కడ ప్రాబ్లం ఉంది, మీరు అటెండ్ చేయండి అని. కాబట్టి మీరు ఎప్పుడు ఏ విషయానికి భయపడకుండా కలిగి వీలైతే 10 మందికి సహాయం చేసే రకంగా ఎదిగితే అదే మాకు కాలంలోన ఎక్కువ మంది జనాలు చదువుకుంటున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేను ఒకటో నెంబర్లో ఉండాలి అని ఒక గట్టి ఎయిమ్ పెట్టుకొని చదవాలి. అంటే మీరు ఇప్పటి నుంచే దానికి పునాదులు వేసుకోవాలి.
ఎవరు మీరు? కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అయితే ఏంది? అవును, మాకు ఓట్లు వేసిన వాళ్ళకే ఇల్లు ఇస్తాం.
ఓట్లు లేకపోతే వాళ్ళు వేరే పార్టీ వాళ్ళకి ఇవ్వరా వాళ్ళు కూడా indian లో ఉంది.
ఎక్కడ కాన్స్టిట్యూన్సీ మీకు?
డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే సందర్భంలో.
సూర్యాపేటలోనే ఒక అమ్మాయి అలాంటి వీడియోస్ మాట్లాడి వీడియోస్ రీల్స్ పోస్ట్ చేయడం వల్ల ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి 40,000 రూపాయలు గుంజడం జరిగింది. అట్లాగే ఇంకొక అమ్మాయి దగ్గర 3 లక్షలు గుంజడం జరిగింది. అట్లా ఉంటాయి. కాబట్టి మీరు వీడియో కాల్ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వాళ్ళైతేనే, తెలిసిన వాళ్ళైతేనే మాట్లాడాలి, లేకపోతే వీడియో కాల్స్ ఎంకరేజ్ చేయొద్దండి. రీల్స్ చేయడము, ఎక్కడంటే అక్కడ పోస్ట్ చేయడము, మీడియాలో సోషల్ మీడియాలో పెట్టడం లాంటివి చేయకండి. వాటిని మార్ఫింగ్ చేసి ఎట్లా పడితే అట్లా వాడేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. తర్వాత బాధపడితే కుదరదు. తర్వాత వీడియో గేమ్స్ ఆడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వీడియో గేమ్సే కదా ఆడుతున్నాం అనుకుంటారు, దాని వెనకల ప్రోగ్రామింగ్ వల్ల మనీ అంతా మీ అకౌంట్ నుంచి లేదా మీ పేరెంట్స్ అకౌంట్ నుంచి తీసేసుకుంటారు. లేకపోతే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి మీ ఫోన్లో పెట్టుకున్న మీ సిస్టర్స్ ఫొటోస్ కానీ మీ పేరెంట్స్ ఫొటోస్ కానీ వాళ్ళు తీసేసుకొని దాని తర్వాత వాటిని వాడతాం మేము అని చెప్పి భయపెట్టి బెదిరించి 5 లక్షల రూపాయలు తీసుకున్నారు. మన కోర్టులో, అక్కడ హైదరాబాద్లో కోర్టులో పనిచేస్తున్నప్పుడు నా దగ్గర ఉన్న స్టెనోగ్రాఫర్ కొడుకు నుంచి. చాలా విషయాలు బయట జరుగుతూ ఉంటాయి, మీ వరకు వస్తేనే జరుగుతున్నాయని అనుకోవద్దండి. ఇలాంటి విషయాలు మీకు తెలిస్తే మీరు జాగ్రత్తగా ఉంటారు. చిన్నవాళ్ళైనా సరే మీకు తెలవాలనే ఉద్దేశంతో చెప్తున్నాము. సెల్ ఫోన్ వాడకాన్ని చాలా జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా, ఎవరితో పేరెంట్స్తో మాట్లాడడానికి, ఎవరైనా మీ సిస్టర్స్ బ్రదర్స్తో మాట్లాడడానికి ఉపయోగించాలి తప్ప వేరే వాటికి ఉపయోగించకపోవడం అనేది ఉత్తమమైన పద్ధతి. సూసైడ్ చేసుకొని చనిపోయిందని మీ టీచర్ చెప్పారు, నిజమే, చాలా బాధాకరం అట్లాంటివి. అమ్మాయికి ఒకటే ఉంటే సరిపోయేది, చనిపోకపోయేది. అమ్మాయి ధైర్యం ఉంటే అమ్మాయి ఈరోజు చనిపోకపోయేది. ఆ ధైర్యం ఉంటే అమ్మాయి ఏం చేసేది? ఇంట్లో పేరెంట్స్కి చెప్పేది. అదే ధైర్యం ఉంటే ఫ్రెండ్స్కి చెప్పేది. అదే ధైర్యం ఉంటే పోలీసులకు చెప్పేది. అదే ధైర్యం ఉంటే మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెప్పేది. జస్ట్ ఇందాక చెప్పినట్టు ఒక లెటర్ రాస్తే చాలు, secretary district legal services authority Suryapet అని ఒక లెటర్ రాస్తే చాలు, వెంటనే మేము ఎక్కడ ఏం చేయాలనేది మేము.